శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో శ్రీ తోటకాచార్య సంపూజ్యాయ నమః అని కీర్తిస్తున్నారు శంకరాచార్యుల వారిని. తోటకాచార్యుల వారి చేత పూజింపబడిన వారు అని. శంకరాచార్యుల వారి యొక్క ప్రధానమైన శిష్యులు నలుగురిలో తోటకాచార్యుల వారు ఒకరు. సురేశ్వరాచార్యుల వారు, పద్మపాదాచార్యుల వారు, హస్తామలకాచార్యుల వారు, తోటకాచార్యుల వారు. ఈ తోటకాచార్యుల వారు మొట్టమొదటి నుంచి కూడా గురు శుశ్రూష అంటే గురువుగారు శరీరంతో బాగా ఉంటే శిష్యులు ఉద్ధరింపబడతారు. గురువుగారి దర్శనమే అంత స్ఫూర్తిదాయకం. ఆ పైన గురువుగారు మాట అది ఉద్ధారకం. మనకేదైనా అనుమానం వస్తే ఆయన దగ్గరికి వెళ్ళగలగడం చాలు, ఆయన సేవ చాలు అని త్రికరణ శుద్ధిగా నమ్మినటువంటి వ్యక్తి. ఆయనకి పూర్వాశ్రమనామం ఆనందగిరి అయినప్పటికీ కూడా శంకర భగవత్పాదుల దగ్గర అంత సాన్నిహిత్యాన్ని సంపాదించుకున్న ఆయన ఎప్పుడూ కూడా అసలు అతిశయం అన్నది ప్రదర్శనమే లేదు. గురువుగారి సేవ కన్నా, గురువుగారు చెప్పిన మాట పాటించడం కన్నా, గురువుగారికి సౌకర్యం చేయడం కన్నా ఇక మనం చెయ్యవలసింది లేదు, గురు శుశ్రూష చా చాలు ఈ జన్మకి అని నమ్మినటువంటి వ్యక్తి. అందుకే తోటకాచార్యుల వారి గురించి శంకర విజయంలో ఒక మాట చెప్తారు. స్నాత్వా పురా క్షిపతి కంబళ వస్త్రముఖ్యై ఉచ్ఛాసనం మృదుసమం సదదాతి నిత్యం సంలక్ష్యదంత పరిశోధన కాష్టమగ్ర్యం బాహ్యాదికం గతవతే సలిలాదికంచ. అంటే ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని మీరు పరిశీలనం చేస్తే స్నాత్వా పురా క్షిపతి కంబళ వస్త్రముఖ్యై ఉచ్ఛాసనం మృదుసమం సదదాతి నిత్యం. గురువుగారు స్నానం చేసి వచ్చేటప్పటికీ గురువుగారు కూర్చోవడానికి మెత్తటి ఆసనాన్ని సిద్ధం చేసేవారు. ఆ మెత్తటి ఆసనం సభలో మిగిలిన శిష్యులు కూర్చునుంటే గురువుగారు కూర్చునే ఆసనం అందరితో సమానంగా కానీ లేదా సభలో ఉన్న ఎవరికన్నా కొద్దిగా కిందకి కానీ ఉండకుండా అది ఎత్తు మీద ఉండేటట్టుగా సిద్ధం చేసేవారు. గురువుగారు కూర్చున్నప్పుడు ఆయనకి ఎంత మాత్రము అసౌకర్యము కలగకూడదు అని మెత్తటి వస్త్రముల చేత తలగడల చేత దాన్ని సిద్ధం చేసి గురువుగారు వచ్చి కూర్చుంటే ఆయనకి ఎంతో సౌకర్యంగా అనుభూతిని పొందాలి. అందుకని అట్లా నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి సిద్ధం చేస్తుండేవారు. నిజానికి శంకరాచార్యులు వారు నేను ఈ శరీరం కాదు, ఈ శరీరం కాదు, ఈ శరీరం కాదు అంటారు. కానీ అలా అనడానికి, మనకి చెప్పడానికి, మనల్ని ఉద్ధరించడానికి ఆయన శరీరంలో ఉంటేనే మనకు ఆ అదృష్టం. అందుకని ఆయన శరీరానికి సౌకర్యం లేనప్పుడు, ఆయన గురించి పట్టించుకోనప్పుడు ఇంతమంది శిష్యులు ఉన్నాము అని అనిపించుకోవడం ఓ దండగ విషయం. కాబట్టి గురువుగారికి శుశ్రూష చేయడం కన్నా గొప్ప విషయం లేదు అని అనుకోవడం కాదు. గురువుగారు ఒక పని చేస్తుంటే తర్వాత గురువుగారు ఏం చేస్తారు అన్నది ఆలోచించి దాన్ని సిద్ధం చేసేయడం. అంటే గురువుగారు స్నానం చేసిన తర్వాత ఏం చేస్తారు? వచ్చి కూర్చుంటారు. అంటే వచ్చి కూర్చున్నప్పుడు ఆయనకి అనుకూలమైనటువంటి ఆసనాన్ని సిద్ధం చేయాలి. అలాగే సంలక్ష్యదంత పరిశోధన కాష్టమగ్ర్యం, ఆయన నిద్ర లేవగానే ఆయనకి మృదువుగా ఉండేటటువంటిది, పళ్ళు తోకడానికి వీలైనటువంటి ఓషధీతత్వంతో కూడిన పుల్లని నీళ్ళని పట్టుకుని ఉండేవారు సిద్ధంగా. అంటే ఆయన నిద్ర లేవకముందే ఆనందగిరి నిద్ర లేవడం, స్నానం అయిపోయేవి. స్నాత్వా పురా క్షిపతి, ఆయన గురువుగారికి ఏర్పాట్లు చేయడానికి ముందు తాను స్నానం చేసేసి ఉండేవారు.
అంటే గురువుగారి సేవ చేయడము అంటే సాక్షాత్తు భగవంతుడి సేవ. పూజ చేసేటప్పుడు స్నానం చేసి ఎట్లా చేస్తామో గురువుగారికి సేవ చేసేటప్పుడు కూడా మనం శౌచంతో ఉండాలి. మనం ముందు స్నానం చెయ్యాలి అని చెప్పి గురువుగారు నిద్ర లేవడానికి ముందు ఆయన నిద్ర లేచిపోయేవారు. నిద్ర లేచిపోయి స్నానం చేసి గురువుగారికి అంత గొప్పగా శుశ్రూష చేసేవారు. అంటే ఆయన లేచి వచ్చేటప్పటికీ ఈయన నీళ్లు పట్టుకుని దంతకాష్టం పట్టుకుని సిద్ధంగా ఉండేవారు. అంటే ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే ముందు ఎవరు గుర్తొస్తారంటే నిద్ర లేవగానే శిష్యుడే జ్ఞాపకానికి వస్తాడు. ఎందుకనంటే అలా గుర్తు రావాలని చేయలేదు ఆయన, అట్లా చేయడం నా కర్తవ్యము అని చేశారు అంతే. అంత భక్తిగా చేశారు. బాహ్యాధికం గతవతే సలిలాధికంచ. గురువుగారు శరీర శోధన చేసుకోవడానికి, బాహ్య శౌచం పొందడానికి, కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెడితే ఆయనకి ఆ సమయంలో ఎప్పుడెప్పుడు ఎన్ని నీళ్లు అవసరమవుతాయో అన్ని నీళ్లతో ఆయన సిద్ధంగా ఉండేవారట. ఆయన పళ్ళు తోముకుని వచ్చేటప్పటికి. అంటే ఏ పని తర్వాత ఆయన ఏ పని చేస్తారో దానికి అనుగుణంగా ఆయన అట్లా సిద్ధమైపోతూ ఉండేవారు. అన్నింటికన్నా గొప్ప విషయం ఏంటంటే అసలు ఆ ఆనందగిరి ఆయన యొక్క గురు శుశ్రూషని వర్ణిస్తారు, ఆయన ఎంత నిష్ఠతో చేసేవారు అన్నదానికి. శ్రీదేశికాయ గురవే తనుమార్జవస్త్రం. గురువుగారు స్నానం చేయడానికి వెళ్ళి స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి ఆయన ఒళ్ళు తుడుచుకునే తుడుచుకోవడానికి వస్త్రం అందించేవారట. అంటే ఇంకా గురువుగారు నేను ఇది పెట్టుకోవాలి అని ఏం ఉండదు. అంటే గురువుగారు ఒక పని చేస్తుంటే తర్వాత ఈ పని చేస్తారని చెప్పి దానికి ఆయన సిద్ధపడిపోయి ఉండేవారు. ఇప్పుడు గురువుగారికి ఎంత సౌకర్యంగా ఉంటుంది, ఆయన ఏం చూసుకోక్కర్లేదు ఇంకా. అంటే అది సోమరితనం కోసం కాదు, ఒక గురువు యొక్క శుశ్రూష చేయడంలో ఆనందగిరి ఆయన అవసరాలకి తాను ముందుండేవారు. ఇది చేసి ఇక్కడికి వస్తారనేటప్పటిక అప్పుడే అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేసి ఉంచేసేవారు ఆయన. అంతేగాని గురువుగారే అన్నీ చెప్పడం, గురువుగారే అన్నీ చేసుకోవడం, చేసుకుంటే ఎన్నేళ్ళైతే మాత్రం ఏమిటి ప్రయోజనం దానికి? తాను ముందుండి ఆలోచించి చేసినవాడు శిష్యుడు. కాబట్టి ఆ తోటకాచార్యుల వారి గొప్పతనం చెప్తూ ఆయన గురించి శ్రీదేశికాయ గురవే తనుమార్జవస్త్రం విశ్రాణయత్యనుదినం వినయోపపన్న శ్రీపాదపద్మయుగమర్దన కోవిదశ్చ ఛాయేవ దేశికమసౌ భృశమన్వయాద్వ్యః. గురువుగారు స్నానం చేసిన తరువాత ఆయన చేయవలసినటువంటి కార్యక్రమాలకి ముందుగానే ఏర్పాట్లు చేసి గురువుగారు పడుకున్న ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టేటప్పుడు ఎంత మృదువుగా పట్టేవారంటేట ఆయనకి ఒక విశేషణం వేశారు.
అది నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపించింది. పాదపద్మయుగమర్దన కోవిదశ్చ, అవి పాదపద్మములు. పద్మాన్ని మర్దనం చేయడం ఏమిటి అంటే పువ్వుని ఎంత సుకుమారంగా చూడాలి. ఆయన పాదములు పడితే అంత సుకుమారంగా పట్టేవారట. అది చాలా కోమలం, చాలా మెత్తదనం కలిగినవి. మన బలమంతా వాటి మీద చూపిస్తే ఆయనకి బడలిక తీరకపోగా కొత్తగా నొప్పులు వస్తాయి. కాబట్టి మనం చాలా కోమలంగా, చాలా మెత్తగా, చాలా అందంగా ఆ పాదములను పట్టి ఒత్తి సేవ చెయ్యాలని చేసేవారట. అందుకని ఆయన గొప్పతనం గురించి చెప్తూ శ్రీపాద పద్మ యుగమర్దన కోవిదశ్చ, అంత అందంగా అంత మెత్తగా పాదాలు పట్టేవారట. ఛాయేవదేశికమసౌ భృశమన్వయాయ అన్వయాద్య, ఆయన కాళ్ళు పట్టడం, దానితో పాటు ఆయనకి పక్క వేయడం, ఆయన ఏ భౌతికమైన అవసరాన్ని కోరుతూ ఉంటారో ఆ అవసరాలన్నిటినీ కూడా తోటకాచార్యులు వారు చేస్తుండేవారు. ఇవన్నీ చేస్తుంటే చదువు ఎప్పుడు చదువుకుంటారు అంటే అందరూ శిష్యులతో పాటు వచ్చి కూర్చునేవారు. శంకరాచార్యులు వారు పాఠం చెప్తుంటే ఆరు వేల మంది శిష్యులు ఉండేవారు. ఆరు వేల మంది శిష్యుల్లో ఆయన నోటి వెంట ఇలా రాగానే పట్టేసుకునేటటువంటి లక్షణం ఉన్నవాళ్ళు కొంతమంది, అందులో అగ్రగణ్యులు పద్మపాదాచార్యులు వారు. అట్లా పాఠం నేర్చుకునేవాళ్ళు. ఒకప్పుడు సూత్రభాష్యం చెప్తున్నారు. సూత్రభాష్యం అంటే కొంచెం జటిలంగా ఉంటుంది. అసలే ఉత్తరమీమాంస, ఉపనిషత్సారం, జ్ఞానకాండ, దాని మీద భాష్యపాఠం, అందుకని అది చాలా గంభీరంగా ఉంటుంది. ఆ గంభీరమైన పాఠం మొదలు పెట్టడం కోసమని శంకరాచార్యులు వారు వచ్చి కూర్చున్నారు. శిష్యులందరూ వచ్చి కూర్చున్నారు. ఎందుకో శంకర్లు మొదలు పెట్టట్లేదు, ఎవరి కోసమో అన్నట్టుగా చూస్తున్నారు. ఎవరి కోసం చూస్తూ ఉంటారబ్బా అని ఆలోచించారు. ఎప్పుడూ పక్కన ఉండేవాళ్ళు నలుగురెవరు? ఈ నలుగురే, పద్మపాదాచార్యులు వారు, సురేశ్వరాచార్యులు వారు, హస్తామలకాచార్యులు వారు, తోటకాచార్యులు వారు. ఈ నలుగురు ఎప్పుడూ పక్కన ఉంటారు. ఆ రోజున తోటకాచార్యులు వారు లేరు. బహుశా గురువుగారు తోటకాచార్యులు వారి కోసం చూస్తున్నట్లున్నారు అన్న ఉద్దేశ్యంతో పద్మపాదాచార్యులు వారు గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు శాంతి పాఠం మొదలు పెట్టేస్తాం, ఎందుకనంటే మీరు బహుశా తోటకాచార్యుల వారి కోసం ఎదురు చూస్తున్నట్లు అనిపిస్తోంది, ఆయన మందమతి, అంత తెలివైన వాడు కాదు, భాష్య పాఠాన్ని మీరు చెప్తే అందేసుకోగలిగినంత సమర్థత ఉన్నవాడు కాడు. ఈ గోడ రోజు వింటోంది మీరు పాఠం చెప్పినప్పుడు, తోటకాచార్యులు వారు వింటున్నారు, గోడకి ఎంత అర్థం అవుతుందో ఆయనకి అంతే అర్థం అవుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు తోటకాచార్యుల వారి కోసం ఎదురు చూస్తూ సమయ విలంబనం జరగడం కన్నా మీరు పాఠం మొదలు పెడితే బాగుంటుందేమో, మేము శాంతి పాఠం మొదలు పెడతామన్నారు. మహాసాహసం కదూ గురువుగారి దగ్గర, ఆయనకి తెలియదు ఎప్పుడేం చేయాలో.
కాబట్టి శంకరాచార్యులు వారు గమనించారు, ఓ తోటకాచార్యుల వారు వీర వీళ్లకున్నంత బుద్ధి లేనివారని వీళ్ళకి ఊహ. అందుకని ఆయన రాకముందు భాష్యపాఠం మొదలు పెట్టమని నాకు చెప్తున్నారు. వీళ్ళకి ఈ గర్వం తొలగిపోవాలి అంటే తోటకాచార్యుల వారి యొక్క సేవా వైభవం ఏమిటో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎంతసేపు ఆయన ఏదో సేవ చేస్తున్నారు అని తక్కువ అనుకుంటున్నారు. కానీ గురు శుశ్రూష అన్నది ఎంత గొప్ప విషయమో, గురువుగారి మాట మీద నమ్మకం ఉండడం అన్నది ఎంత గొప్ప విషయమో వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి వీళ్ళకి అర్థమయ్యేటట్టు నేను చెయ్యాలి అనుకున్నారు. ఆయన సాక్షాత్తు శివుడాయే. ఒక్కసారి మనసులో సంకల్పం చేశారు, పద్నాలుగు విద్యలు తోటకాచార్యుల వారికి భాషించుగాక అని. అప్పటికి ఆయన పేరు తోటకాచార్యుల వారు కాదు, ఆనందగిరి. ఆనందగిరికి పద్నాలుగు విద్యలు భాషించుగాక అని సంకల్పం చేశారు. పద్నాలుగు విద్యలు అంటే చతుర్దశ మహావిద్యలు అంటారు వాటిని. నాలుగు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, అర్థశాస్త్రం, ధనుర్వేదం, గాంధర్వవేదం, ఆయుర్వేదం, వీటి నాలుగింటిని ఉపవేదాలు అంటారు. అప్పటికి ఎనిమిది. వేదాంగములు ఆరు, శిక్ష, కల్పము, వ్యాకరణము, జ్యోతిషము, నిరుక్తము, ఛందస్సు. ఈ పద్నాలుగు కలిపి ఉత్తర క్షణంలో ఆనందగిరికి ప్రకాశించుగాక అని సంకల్పం చేశారు. ఆయన తుంగానదీ తీరంలో గురువుగారి బట్టలు ఉతుకుతున్నారు. అకస్మాత్తుగా తోటకాచార్యుల వారికి సరస్వతీ కటాక్షం కలిగింది. ఇక ఆయనంత తెలివితేటలు ఇతరులకు ఉండే అవకాశం ఎక్కడుంటుంది ఆ కటాక్షం కలిగిన తర్వాత? అయితే విచిత్రం ఏంటంటే ఆయన ఆ కటాక్షం కలగగానే ఏం చేయాలి, నాకింత విద్య అకస్మాత్తుగా అలవడిందని మనం ఈరోజు భాష్యపాఠానికి వెళ్ళి మిగిలిన వాళ్ళకన్నా నా పై చెయ్యి నిరూపించుకోవాలనుకున్నారు. ఆయన అలా అనుకోలేదు. ఆయన ఆ బట్టలు ఉతికి ఆరేసేసి పరమ సంతోషంతో నాట్యం చేస్తూ గురువుగారి దగ్గరికి వచ్చారు. వచ్చి తోటక వృత్తంలో గురువుగారి మీద పాడారు. దాన్నే తోటకాష్టకం అంటారు. ఆ తోటకాష్టకాన్ని ఇప్పటికీ కూడా శంకరాచార్యుల వారి పూజలో చిట్ట చివర వారికి నమస్కారాన్ని తెలియచేస్తూ ఆ అష్టకం చదువుతారు. అందులో విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకరదేశికమే శరణం. ఓ శంకరాచార్యుల వారు, మీకు మా నమస్కారం అగుగాక. ఈ వేదములున్నాయే, ఈ శాస్త్రములు, ఇవి అపారములై అమృతసాగరము వంటివి. వాటన్నింటినీ మీరు తరచి తరచి చూసి ఆ జ్ఞానమును పరిపూర్ణముగా పొందినటువంటి గురువర్యులు. ఆ జ్ఞానమే మీరు, అద్వితీయమైనటువంటి పరబ్రహ్మమును ప్రతిపాదించినటువంటి గురు సార్వభౌములు. కాబట్టి మీ నిర్మలమైన చరణకమలములను నా హృదయములో భావించుచున్నాను అని మొదలుపెట్టారు. మొదలుపెట్టి కరుణా వరుణాలయ పాలయ మాం భవసు భవసాగర దుఃఖ విదూన హృదం రచయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశికమే శరణం. నాకు సమస్త శాస్త్రములు కూడా అర్థమయ్యేటట్టుగా గురు సార్వభౌమ మీరే నాకు రక్షకులై నాకు అవన్నీ అర్థమయ్యేటట్టుగా బోధ చెయ్యండి. భవతా జనతా సుహితా భవతా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశికమే శరణం. ఆత్మతత్వమునకు సంబంధించినటువంటి జ్ఞానమును విచారణ చేసేటటువంటి నిరంతర పరిశ్రమలో నిమగ్నమైన పవిత్రమైన మనస్సు కలిగినటువంటి ఓ గురుదేవా, ఓ గురు సార్వభౌమ, జీవేశ్వర తత్వము నాకు అర్థమై నేను వివేకినయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించండి. భవయేవ భవాని తమే నితరాం సమజాయత చేతసి కౌతుకిత మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశికమే శరణం. ఇందులో అంత శాస్త్రం భాషించిన తరువాత తోటకాచార్యుల వారు అన్నమాట. ఇది తోటక వృత్తంలో చెప్తూ పాడారు కాబట్టి దీనికి ఈ తోటకాష్టకమని పేరు ఎలా వచ్చిందో తోటక వృత్తంలో రచించిన కారణం చేత గురువు గారి గురించి అంత గొప్ప శ్లోకాలు చెప్పారు కాబట్టి ఆనందగిరి అని పేరు కలిగిన ఆ స్వామికి అప్పటి నుంచి తోటకాచార్య స్వామి అని పేరు వచ్చింది. విశేషం ఏమిటంటే ఆయన తర్వాత శృతిసార సముద్రము అని ఒక గ్రంథాన్ని రచించారు. అది కూడా తోటక వృత్తంలోనే చేశారు. ఇందులో ఈ శ్లోకంలో అంటారు మీరే పరమశివుడు అని నా పరమ విశ్వాసం. భవయేవ భవాని తమే నితరాం అంటారు, మీరే శివుడు అని నా మనస్సునందు దృఢమైనటువంటి విశ్వాసం పుట్టింది. నా అజ్ఞాన మహాసముద్రాన్నంతటినీ కూడా మీరు నివారించి నన్ను కాపాడండి. సుకృతే ధికృతే బహుధా భవతో భవితా సమదర్శనలాలసత అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశికమే శరణం. తెలిసో తెలియకో గొప్ప పుణ్యం ఏదో నా వలన జరిగింది. ఆ కారణం చేత ఆత్మదర్శనం చెయ్యాలి, సమదర్శనం పొందాలి అన్న అనురక్తి కలిగినది. అయితే అది అందుకోవడానికి కావలసినంత సమర్థత నాకుందా? లేదు. కాబట్టి నేను దీనుడిని. అతి దీనమిమం పరిపాలయ మాం, అంత దీనుడనైన నన్ను మీరు ఉద్ధరించాలి. జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహసశ్చలతః అహిమాంసురివాత్ర విభాసి గురో భవశంకర దేశికమే శరణం.
ఎందరో మహాత్ములు ఈ భూమి మీద అనేక ఆశ్రమాలలో ఉన్నవారు, గృహస్థులుగా ఉన్నవారు, బ్రహ్మచారులుగా ఉన్నవారు, సన్యాసులుగా ఉన్నవారు, వానప్రస్థులుగా ఉన్నవారు భూమి అంతటా తిరుగుతూ తమ తమ కాంతులను ప్రసరించి జ్ఞానజ్యోతులను వెలిగించారు. వాళ్ళందరూ తారకలు, చంద్రుడు అటువంటి వారు. మీరు అహిమాంసురివాత్ర విభాసి గురో, మీరు సాక్షాత్ సూర్యభగవానుడు. మీరు వచ్చిన తరువాత మిగిలినవన్నీ వెలవెలపోవలసిందే, అటువంటి స్థితి మీది. గురు పుంగవ పుంగవకేతనతే సమతామయతాం నహి కోపి సుధీహి శరణాగతవత్సలతత్వనిధే భవశంకరదేశికమే శరణం. ఇక్కడ చెప్తున్నారు మళ్ళీ ఇంకొకసారి మీరు పరమశివుడే అంటున్నారు. గురు పుంగవ పుంగవకేతనతే, మీరు సాక్షాత్తుగా వృషభము ధ్వజమునందు గుర్తుగా కలిగినటువంటి వారు కాబట్టి మీరు పరమశివుడు, ఆత్మతత్వమునకంతటికీ కూడా నిలయమైనటువంటి వారు కాబట్టి మీరు నన్ను ఉద్ధరించండి. విదితానమయా విశదైక కళా నచకించన కాంచనమస్తి గురో ధృతమేవ విదేహి కృపాం సహజాం భవశంకర దేశికమే శరణం. ఇది గురు శిష్యుల యొక్క జీవితాల్లో ఉండేటటువంటి ఒక సున్నితమైన విషయం. గురువుల మనసు చాలా ఆర్ద్రతతో ఉంటుంది, చాలా మెత్తటి మనసు. అందుకని వాళ్ళకి డబ్బున్న వాళ్ళైతే అభిమానిద్దాం, అధికారంలో ఉన్న వాళ్ళైతే అభిమానిద్దాం, అట్లా ఉండదు వాళ్ళకి. వాళ్ళకి డబ్బుతోటి, అధికారంతో, పలుకుబడితోటి వీటితో కాదు, జిజ్ఞాస ఉంది అంటే ఎంతో ఆదరించి ఎంతో ప్రేమగా చూస్తారు. అయితే గురువుగారు చూపించేటటువంటి ఆ ప్రేమని అర్థం చేసుకోవడానికి కూడా సహృదయం ఉండాలి. అది లేదనుకోండి, అది లేనప్పుడు దాన్ని కూడా పక్షపాత దృష్టితోటి, దాన్ని కూడా వక్రంగా ఆలోచించేటటువంటి నీచ మనస్తత్వం ఉన్నప్పుడు చేయగలిగినది ఉండదు. తోటకాచార్యుల వారి దగ్గర ఏముందని శంకరాచార్యుల వారికి అంత ప్రీతి? ఆయన దగ్గర డబ్బుందా? ఆయన దగ్గర అధికారం ఉందా? ఏముంది? పాపం ఆయన శుశ్రూష చేశారంతే. కానీ ఆయన శుశ్రూష, ఆయన ప్రేమతత్వం, ఆ అభిమానం అది శంకరాచార్యుల వారిని ఆకర్షించింది. దానికి కారణం ఏమిటంటే వచ్చిన పెద్ద గొడవ గురువుగారి మనసు ఆర్ద్రం, అది ఎక్కడ ఏ మంచున్నా గుర్తించి అంత ప్రేమించగలదు ఆ మనసు. ద్వేషించడమే వచ్చు కొంతమందికి.
వాళ్ళకి ఒక్కనాటికి గురువు అర్థం కాడు. అర్థం కాడు కాబట్టి వాళ్ళు చేయగలిగింది ఏమిటంటే ఎప్పుడూ ఎవరి మీదో అభిమానించారని వాళ్ళ మీద ఏడుస్తారు, గురువుగారి మీద ఏడుస్తారు, పేరుకి గురువుగారు అంటుంటారు. ఇది శంకరాచార్యుల వారి దగ్గర తోటకాచార్యుల వారు ఎంత గంభీరంగా చెప్పారు. విదితానమయా విశదైక కళ నచకించన కాంచనమస్తి గురు. సమస్త కళలు పరిపూర్ణంగా తెలుసున్నవారు మీరు. అన్ని కళలు తెలిసి ఉంటే, అంత అభినవేశం ఉంటే సహజంగా మనసు ఆర్ద్రమైపోతుంది. నిన్న మీకు చెప్పా కళ సంస్కృతికి కారణం. ఎవరి మనసు భక్తితో నిండి ఉంటుందో వాళ్ళ మనసు చాలా ప్రేమతో కూడుకుని ఉంటుంది. మీరు అందుకే వాంగ్మయం చూడండి, భక్తుల మనసంత మెత్తగా ఎవరిది ఉండదు. వాళ్ళు చాలా తొందరగా క్షమించగలరు. అది చేతకానితనం అనుకుంటే చాలా ప్రమాదం. ఎందుకనంటే ఆయన కోప్పడినా క్షమించేస్తారులే అనుకుంటే అదే ఏదో ఒకనాడు గురువుకి దూరం అయిపోవడానికి కూడా కారణం అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళకి నేను సరిగా అర్థం కాలేదు కాబట్టి వీళ్ళని దగ్గర ఉంచడం కూడా ప్రమాదమే అన్న పరిస్థితి కూడా ఏర్పడచ్చు. కాబట్టి ఆయన ఎంత గొప్పగా చెప్పారో, మీరు సమస్త కళల యందు పరిపూర్ణమైన జ్ఞానము కలిగిన వారు. నా దగ్గర ఏముంది? నచకించన కాంచనమస్తి గురు. నా దగ్గర ధనము లేదు, బంగారము లేదు, నాకు ఇది ఉంది, మీరు నన్ను అభిమానించాలి అనడానికి కారణం లేదు. మీరు నన్ను అభిమానించి మీరు అభిమా నన్ను అభిమానించడానికి మీరు ఒక కారణం చూపిస్తున్నారంతే. నిజంగా చెప్పాలి అంటే మీ స్థాయిలో మీరు దాన్ని కారణంగా తీసుకుని అభిమానించవలసిన అవసరం లేనే లేదు మీకు అసలు. అది మీ ఆర్ద్రత, మీ మంచితనం, మీ గొప్పతనం. నేనేం చెప్పను? నిజంగా చెప్పాలంటే నా దగ్గర ఏముందని నేను మీకు మీ అభిమానానికి పాత్రుణ్ణి కావాలి? అయినా నన్నింత అభిమానిస్తారంటే, నన్నింత నెత్తి మీద పెట్టుకుంటారంటే అది మీ మంచి మనసు గురువుగారు. ధృతమేవ విదేహి కృపాం సహజాం. మీరో దయామృత స్వరూపులు, దాన్ని నా మీద వర్షించండి గురు సార్వభౌమ. భవశంకర దేశికమే శరణం. నాకెప్పటికీ రక్షకుడుగా ఉండండి. దీని గురించి ఒక మాట చెప్తారు. శంకరాచార్యులు వారి దగ్గరికి వచ్చి తోటకాచార్యుల వారు ఆనందంతో నృత్యం చేస్తూ ఈ శ్లోకాలు చదివితేట అప్పటి వరకు శంకరాచార్యులు వారు తోటకాచార్యులు వారిని గౌరవిస్తున్నారని ఏడ్చిన వాళ్ళు కూడా పశ్చాత్తాపంతో ఏడ్చారట. అందరి కళ్ళంబట నీళ్ళొచ్చి మనకిప్పుడు అర్థమైంది, మనకి గురువుగారిని అర్థం చేసుకోవడమూ రాదు, గురువుగారి మెత్తని మనసు అర్థం కాదు. మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఎప్పుడు ఎవరి మీదో నేరాలు చెప్పడం ఒక్కటే మనకు వచ్చు, అంతే తప్ప మనం ఎదగం జీవితంలో. ఈ దోషాన్ని మనం దిద్దుకోవాలి. ఎంత గొప్పగా మాట్లాడారు తోటకాచార్యులు వారు అని వాళ్ళందరూ ఏడి చేసి తోటకాచార్యులు వారి పాదాల మీద పడకూడదు, అక్కడ గురువుగారు ఉన్నారు, అందుకనిట శంకరాచార్యులు వారి పాదాల మీద పడిపోయారట. అంటే ఇన్ని వేల మంది శిష్యులు లేచి నిలబడి కళ్ళంబట నీళ్లు పెట్టేసుకున్నారు. శంకరాచార్యులు వారి తత్వాన్ని, ఒక గురుతత్వాన్ని అంత గొప్పగా చెప్పారు తోటకాచార్యులు వారు. అందుకని శంకర విజయాల్లో ఈ తోటకాష్టకానికి చాలా విశేషమైన ప్రఖ్యాతి వచ్చింది. కేవల తన అనుగ్రహ కటాక్షం చేత తన శిష్యుడు మాట పడడం, అందున అంత మెత్తని మనసైనప్పుడు నా వలన మాట వస్తోందేమో అన్న అనుమానం వస్తే అది గురువుకి ఎంత పరితాపాన్ని కల్పిస్తుంది, ఎంత కాలిపోతాడు గురువు, ఎంత బాధపడిపోతాడు. శంకరులకి ఎంత బాధ కలిగిందో అలా అంటే పద్నాలుగు విద్యలు సంకల్పమాత్రంతో ఇచ్చారంతే. అప్పుడు అర్థమైంది అందరికీ. అర్థమై అందరూ కూడా ఎట్లా ఉండాలో అట్లా ఉండడం నేర్చుకున్నారు. పోనీ మంచిదేగా, ఎప్పుడో అప్పుడు నేర్చుకోవడం మంచిదే. అందుకని ఒక అష్టకం ఏం చేసిందంటే శిష్యులందరినీ దిద్దింది, గురువుగారి యొక్క వైభవాన్ని ప్రకాశింపజేసింది. అట్లా చెప్పినటువంటి అష్టకం తోటకాష్టకం. కాబట్టి అటువంటి తోటకాచార్యుల వారు మహానుభావుడు. అంతటి గురు శుశ్రూష చేసి అంతటి విద్వాంసుడై పీఠానికి ఆధిపత్యం వహించారు. శంకరాచార్యులు వారు పెట్టిన పీఠాల్లో ఒక పీఠానికి మొదటి పీఠాధిపతి అయ్యారు. అందుకని చెప్పి ఆ తోటకాచార్యుల వారి చేత పూజింపబడిన వారు తోటకాచార్య సంపూజ్యాయ నమః అంటే ఏమర్థమవుతోంది దీన్ని బట్టి అంటే, ఒక విషయం బాగా తెలుసుకుని ఉండాలి. గురువుగారు తన జ్ఞానము చేత ఒక మాట అంటారు, నాకు వాడికి భేదమే ఉంటుంది, తత్వతః ఇద్దరం ఒక్కటే అంటారు గురువుగారు. ఎందుకంటే దక్షిణామూర్తి అష్టకం చేస్తూ శంకరాచార్యులు వారే ఆ మాట అన్నారు. గురువు శిష్యుడు అన్ని రెండు పేర్లతో అంటారు కానీ తత్వతః రెండు ఒక్కటే ఆత్మచేత అన్నారు. అది గురువుగారు అంటే గౌరవంగా ఉంటుంది ఆయన జ్ఞానానికి. శిష్యుడు నేను గురువుగారు ఏమిటి రెండు ఒకటే అంటే అందులో అందం ఉంటుందా? గురువు గురువే, అది లోపల ఉండాలి ఆ భావన. భావన లేకుండా ప్రవర్తించినవి చాలా వదులుగా, ఏదో ఓ ఎనిమిదేళ్ల పిల్లాడు పదహారేళ్ల అన్నగారి బట్టలు వేసుకుంటే ఎలా ఉంటుందో అంత వదులుగా ఉంటుంది ఆ ప్రవర్తన, తెలిసిపోతుంది. అందుకని తోటకాచార్యుల వారు చేసినటువంటి అష్టకం మనకి ఏం చెప్తుందంటే, ఎంత ఎత్తు శిష్యుడు ఎదిగిపోనివ్వండి, అద్వైతం గురువుగారి విషయంలో వర్తించదు. గురువుగారు నేను ఒకటే, రెండు లేవు, ఉన్నది ఒక్కటే. కాబట్టి గురువుగారు లేరు, నేను లేను, ఇద్దరం ఒకటే అని మాత్రం అనడానికి వీలు లేదు. ఎందుకనంటే ఆయన ఉండబట్టి అంతా ఒకటని తెలిసింది. కాబట్టి అది శిష్యుని యొక్క వినయానికి పరాకాష్ఠ, దాన్ని ప్రతిబింబిస్తుంది తోటకాచార్య తోటకాచార్యుల వారి యొక్క అష్టకం. అందుకని తోటకాష్టకం అంత గొప్పదైంది. ఆ తర్వాత ఒక్కొక్క శిష్యుడి యొక్క గొప్పతనాన్ని పరిశీలించండి అని చెప్పడానికి చెప్తున్నారు. అంతేగాని వాచికంగా తోటకాచార్యుల వారి చేత నమస్కరింపబడిన వారు, సురేశ్వరాచార్యుల వారి చేత నమస్కరింపబడిన వారు, పద్మపాదాచార్యుల వారి చేత నమస్కరింపబడిన వారు అని నామానికి వాచ్యార్థం చెప్పడం కోసం కాదు. ఒక్కొక్క శిష్యుడు గురువుని అనువర్తించేటప్పుడు అసలు ఎంత గొప్పగా ఎన్ని మంచి లక్షణాలతో గురువుగారి వెనక నడిచారు అన్నది తెలుసుకుంటే జన్మ జన్మాంతరాల్లో ఎప్పుడైనా గురువుగారి వెనకాల అలా నిలబడే అదృష్టం కలుగుతుంది.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.